మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి అందరికి కూడా ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రముఖ వ్యాపారి అట్లాగే సామాజిక బాధ్యతగా తీసుకుని అనేక కార్యక్రమాలు చేస్తున్న పెద్దలు శ్రీ శివరామ స్వీట్స్ ఇంకా ఇతరత్ర అనేక సంస్థలు నడుపుతున్న పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, వారు ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి రావటం, అంతేకాకుండా ఉన్నారు ఆ సపోర్ట్, మద్దతు మద్దతు ఇంకా మద్దతు తెలుపుతూ పార్టీలో పోటీ చేస్తున్న మాకు, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న నాకు, అట్లాగే నార్త్ నుంచి సోదరులు కేకే రాజు గారు మరి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు.
మద్దతు ఇంకా బాగా పెరగాలని.
ఇద్దరికి కూడా ఈరోజు మద్దతు తెలుపుతూ వారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పెద్దలు సోదరులు సురేష్ గారు, అలాగే రమణి, అలా
వాళ్ళు మనతో ఉండి మనతో చేస్తాను అని చాలా చక్కగా వివరించారు. అందుకని మన ఓటుని సద్వినియోగం చేసుకుని మనం అందరము లక్ష మెజారిటీ అన్నారు శ్రీనివాస్ గారు. దానికన్నా ఎక్కువ మెజారిటీ తోటి కేకే రాజు గారిని, మేడం గారిని గెలిపించి మళ్ళీ ఇక్కడ అలాగే మనందరం అనుకున్నట్టు ఇక్కడ మంచి సక్సెస్ఫుల్ మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసి వాళ్ళని మళ్ళీ సత్కరించుకునే అవకాశం మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
ఈ ఈ ప్రచారంలో ఎన్నికల సభలాగా లేదు, ఇది విజయోత్సవ సభలాగా అంత ఉత్సాహంగా ఉన్నారు. ఇదే ఉత్సాహం, ఇదే ఉత్సాహం, ఇదే ఉత్సాహాన్ని రేపు మే పదమూడవ తారీఖు వరకు ఓట్లేసే వరకు మనం ఆ విధంగానే తీసుకెళ్ళాలి అని మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు పేరు పేరున పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇలాంటి ఇంత చక్కటి మీ అందరినీ కలుసుకోవడానికి సోదరులు శ్రీనివాస్ సిద్ధమా సిద్ధమా సిద్ధమా.
సిద్ధమా? మన గుర్తు, మన గుర్తు, అవంతి గారి గుర్తు, అవంతి గారి గుర్తు, జాతమ్మ గుర్తు, జగనన్న గుర్తు, మన పార్టీ గుర్తు. జై జగన్, జై జై జగన్.